హలో అండి, good afternoon. Welcome to A P J power channel. ఈరోజు మనం maths కు సంబంధించి సంఖ్యా వ్యవస్థ గురించి నేర్చుకుందాము. సంఖ్యా వ్యవస్థ అంటే ఇంగ్లీష్లో number system. Zero comma one comma two comma three comma four comma five six seven eight nine అంటే సున్నా నుంచి తొమ్మిది వరకు గల తొమ్మిది వరకు వీటిని మనం ఏమంటారు? అంకెలు అంటారు. ఏమంటారు? అంకెలు, డిజిట్, డిజిట్ అని అంటారు. ఈ సు ఈ అంకెలతో సున్నా నుంచి తొమ్మిది వరకు ఉన్న అంకెలతో ఏర్పడే వాటిని సంఖ్యలు అంటారు. ఈ సున్నా నుంచి తొమ్మిది వరకు ఈ అంకెలతో ఏర్పడే వేరే వాటిని సంఖ్యలు అంటారు. వాటిని నంబర్స్ అని అంటారు. ఏమంటారు? నంబర్స్ అంటారు. దీనికి ఎగ్జాంపుల్ చూద్దాము. ఈ అంకెలతో ఏర్పడే వాటిని ఇప్పుడు జీ వన్ జీరో, ఈ ఒకటితోని జీరోతోని ఏమవుతుంది? టెన్ నెంబర్ ఏర్పడుతుంది. నెక్స్ట్ సెవెన్ టూ నైన్, ఇంకా one thousand two hundred and twenty six. ఇందులో ఈ అంకెలతోని మనకి ఈ సంఖ్యలు ఏర్పడుతున్నాయి కాబట్టి వీటిని సంఖ్యలు అంటారు. అంకెలు ఓన్లీ సున్నా నుంచి తొమ్మిది వరకు. ఎన్ని ఉంటాయి టోటల్ అంకెలు? టెన్ ఉంటాయి. కానీ సంఖ్యలు ఎన్ని ఉంటాయి? సంఖ్యలు అనంతం, అనంతం ఉంటాయి. ఎన్ని ఉంటాయి? అనంతం, ఇన్ఫైనైట్. సంఖ్యలు అనేటివి అనంతం ఉంటాయి. సంఖ్యలకు అంకెలకు డిఫరెంట్ తెలిసిందే కదా. అంకెలు అంటే డిజిట్స్ అంటే ఓన్లీ సున్నా నుంచి తొమ్మిది వరకు మాత్రమే. మిగిలిన పది నుంచి మిగిలినవన్నీ సంఖ్యలు అవుతాయి. సంఖ్యలన్నీ అనంతం, మనము లెక్క పెట్టడానికి వీలు లేదు, అన్నీ ఉంటాయి. నెక్స్ట్ సంఖ్యామానం అంటే ఏంటి, సంజ్ఞామానం అంటే ఏంటో తెలుసుకుందాము. సంఖ్యామానం సంఖ్యామానం అంటే సంఖ్యలను అక్షరాలలో రాయడం. ఈ ఇచ్చిన నంబర్స్ని అక్షరాలలో రాయడం. ఏంటి అక్షరాలు ఎట్లా రాస్తాం? ఒకటి, ఓ ఒకటి అంటే తెలుగులో రాస్తాం. ఆరు, ఆరు, రెండు వందలు, ఇలా అక్షర రూపంలో రాసే వాటిని సంఖ్యామానం అంటాము. అలాగే సంజ్ఞామానం. సంజ్ఞామానం అంటే సంజ్ఞ అంటే గుర్తు, సింబల్. సంజ్ఞ అంటే గుర్తు, సింబల్. సంఖ్యలను గుర్తులతో సూచించడము. ఇక్కడ వన్ టూ త్రీ అని రాస్తాం. దీన్ని సంజ్ఞామానం అంటారు. ఇట్లా సింబల్స్ రూపంలో చూపించడాన్ని సంజ్ఞామానం అంటారు. ఏడు వందల ఎనభై ఆరు, తొమ్మిది వందల పన్నెండు ఇవి సంఖ్య. ఇక్కడ ఇవి అక్షరాల్లో చూపిస్తున్నాం కాబట్టి వీటిని సంఖ్యామానం అంటారు. సంఖ్యామానం, సంజ్ఞామానం డిఫరెంట్ తెలిసింది కదా. అంకెలు సున్నా నుంచి తొమ్మిది వరకు మాత్రమే ఉంటాయి, కానీ సంఖ్యలు అనంతం ఉంటాయి. ఒక ఒక అంకె గల సంఖ్యలు, ఒకటి అంకె ఉన్న సంఖ్యలన్నీ సున్నా నుంచి తొమ్మిది వరకు. ఇవి ఒకటి, ఒక సున్నా అంటే ఒకటే ఉంది, వన్ అంటే ఒకటే ఉంది, టూ అంటే ఒకటే ఉంది కదా. వీటిని అంకెలు అంటారు. ఒక అంకె గల మిక్కిలి చిన్న సంఖ్య. వీటిలో అన్నిటికన్నా లీస్ట్ నెంబర్ ఏది ఉంది?
జీరో, సారీ జీరో ఇది మనకి చిన్న సంఖ్య కాదు, జీరో అది స్థిర సంఖ్య. నెక్స్ట్ ఒకటి, ఒకటి అనేది అతి చిన్న సంఖ్య అవుతుంది. ఒక్క ఒక్క అంకె గల సంఖ్యల్లో అక్కి మిక్కిలి చిన్న సంఖ్య ఒకటి, అదే మిక్కిలి పెద్ద సంఖ్య తొమ్మిది, మిక్కిలి పెద్ద సంఖ్య తొమ్మిది. అదేవిధంగా రెండు అంకెల సంఖ్యలో two digit number, two digit నంబర్లో చిన్నది పది. ఎందుకంటే ఇలా టూ అంకెలు ఉన్నాయి, రెండు డిజిట్లు ఉన్నాయి, ఒకటి రెండు, కాబట్టి ఇది చిన్నది. దీనికన్నా ముందు అంటే తొమ్మిది ఉంటుంది, కానీ తొమ్మిదిలో ఒకే అంకె ఉంటుంది కాబట్టి ఇది వన్ డిజిట్ నెంబర్. దీని తర్వాత నుంచి పెద్దది తొంభై తొమ్మిది, ఇది రెండు అంకెల్లో పెద్ద సంఖ్య. దీని నెక్స్ట్ నెంబర్ ఏది ఉంటుంది? వంద వస్తుంది, కానీ వందలో ఎన్ని నెంబర్స్ ఉంటాయి? హండ్రెడ్లో హండ్రెడ్లో త్రీ నెంబర్స్ ఉంటాయి, త్రీ డిజిట్స్ ఉంటాయి కా త్రీ డిజిట్స్ ఉంటాయి కాబట్టి ఇది రెండు అంకెల పెద్ద సంఖ్య కాదు, మూడు అంకెల చిన్న సంఖ్య. ఇదేమో రెండు అంకెల పెద్ద సంఖ్య. మూడు అంకెల అతి చిన్న సంఖ్య ఏది? హండ్రెడ్. ఎన్ని ఎన్ని డిజిట్స్ ఉన్నాయి? ఒకటి రెండు మూడు, కాబట్టి అతి చిన్న చిన్న సంఖ్య. అతి పెద్దది ఏది మూడు అంకెలలో? తొమ్మిది వందల తొంభై తొమ్మిది. దీని తర్వాత వచ్చే థౌజండ్ నెంబర్ ఏమవుతుంది? ఇందులో ఫోర్ డిజిట్స్ ఉన్నాయి కాబట్టి ఇది నాలుగు అంకెల అతి చిన్న సంఖ్య అవుతుంది. ఇదే విధంగా నాలుగు అంకెలు, ఐదు అంకెలు, ఆరు అంకెలు ఇలా వస్తూనే ఉంటాయి అనంతం. ఇవన్నిటిని మనము చాలా అనంతం వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనము మీకు క్వశ్చన్ ఇస్తాను, ఎగ్ హోంవర్క్ అనుకోండి. ఐదు అంకెల అతి చిన్న సంఖ్య ఏది? ఇది కామెంట్ రూపంలో నాకు చెప్పండి. నెక్స్ట్ ఏడు అంకెల అతి పెద్ద సంఖ్య ఏది? ఇది నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ మనము తర్వాత ఈ డిఫ్ ఈ ఈ సంఖ్యలకి సబ్స్క్రిప్షన్, యాడిషన్ ఎలా చేయాలో చెప్తాను. అంటే చిన్న సంఖ్య నుంచి పెద్ద సంఖ్యను ఎలా తీయాలి, ఐదు అంకెల మిక్కిలి పెద్ద సంఖ్య నుంచి రెండు అంకెల మిక్కిలి పెద్ద చిన్న సంఖ్యను తీసేస్తే ఎంత, ప్లస్ మైనస్ అలాంటి విషయాలను నేర్చుకుందాము. Please sub subscribe my channel, please like and share. Thank you for watching.